అందరికీ వందనాలు. నా పేరు సత్యవచన్. నేను చెప్పబోయేది పరమగీతం గ్రంథ వివరణ. BIBLE నందు రాయబడిన గ్రంథాల్లో ఇరవై రెండో గ్రంథం పరమగీతం గ్రంథం. పరమగీతం అనగా పరలోక సంబంధమైన గీతం అని లేదా శ్రేష్టమైన గీతం అంటారు. దీన్ని రాజైన సొలొమోన్ గారు రాశారు. ఇది క్రీస్తు పూర్వం తొమ్మిది వందల డెబ్బై నుండి తొమ్మిది వందల ముప్పై కాలంలో రాయబడింది. ఇందులో ఎనిమిది అధ్యాయాలు ఉంటాయి. దేవుని ప్రేమ ఎలా ఉంటుందని, దేవుడు ఒక విశ్వాసిని ఎంతగా నమ్ముతాడో, ఒక విశ్వాసిని ఒక విశ్వాసి దేవుణ్ణి ఎలా నమ్మి బ్రతకాలో, భార్యాభర్తల మధ్య ఉండే ప్రేమను పోల్చి చెప్పిన గ్రంథం ఇది. పరమగీతం గ్రంథం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. క్రీస్తు సంఘం మధ్య ఉండవలసిన ప్రేమ, భార్యాభర్తల మధ్య ఉండే బంధంతో పోల్చటం, అలంకార రూపంలో ఆత్మ సంబంధమైన విషయాలు, బలహీనపడి బలపడే నిజమైన ప్రేమ, ప్రియుడు ప్రియురాలి గొప్పతనం సంభాషణ, ప్రేమలో పరీక్ష, ప్రేమ బలమైనది శ్రేష్టమైనది అని తెలియజేయుట. అందరికీ వందనాలు.